హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వచ్చే వీడియో టీనేజ్ పిల్లలు ఉన్న తల్లులకి చాలా ఉపయోగపడుతుందండి. నాకు వచ్చేసరికి ఇద్దరు ఆడపిల్లలు, ఆడపిల్లల తల్లిగా నాకు తెలిసిన విషయాలు, నేను ఒక ఇంటి పెద్ద కోడలుగా, నా తర్వాత నా పెళ్ళప్పుడు మా ఆడపడుచు చిన్నదండి, తర్వాత మా తోడికోళ్ళ పిల్లలు, వీళ్ళందరి గురించి నేను చూసున్నాను కాబట్టి ఈ వీడియో నేను చెప్పే విషయాలు మీకు కూడా ఉపయోగపడతాయి అని అనుకుంటున్నాను. అందుకని చెప్పి ఈ వీడియో చేయడానికి ముందుకు వచ్చాను. ఇంతకుముందు చేసి ఉన్నానండి వీడియో, అయినా కానీ చాలామంది ఇంకా కూడా ఆ వీడియోలో కామెంట్స్ పెడుతూ ఉన్నారు, వాళ్ళ సందేహాలు అడుగుతున్నారు. అది కాక మనకు వచ్చేసరికి వర్క్షాప్కి సున్నుండలు ఇవి తీసుకెళ్ళటానికి వస్తారు కదా, వాళ్ళు అడుగుతుంటారు. పైపెచ్చు నా పర్సనల్ నెంబర్ కొంతమంది దగ్గర ఉంటుందండి, మన స్టాఫ్ నెంబర్ కూడా ఉంటుంది కదా, ఫోన్లు చేసి అడుగుతుంటారండి, ఏంటమ్మా ఏం చేయమంటారు ఏంటని. అదేమిటంటేనండి, ఆడపిల్ల రజస్వలం అయిన తర్వాత ఏం చెయ్యాలి అనే విషయాల గురించి అడుగుతున్నారు. దాని గురించి నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఆ పెద్దదానిగా ఆ శాస్త్రం అంటే కుటుంబ ఆచారాలు పాటించే వాళ్ళైతే కొంచెం ఇవి పట్టించుకోవాలండి. ఇప్పుడు పాప పుష్పావతి అయిందనుకోండి, అయిన టైము చూసుకొని మీరు చేయవలసిన విషయం ఏంటంటే వెంటనే పంతులు గారికి ఫోన్ చేయాలి. పాపను పక్కన పెట్టి పంతులు గారికి ఫోన్ చేసి ఆ టైం చెప్పాలండి. టైం చెప్తే ఏదన్నా దోషాలున్నా ఇప్పుడు ఫస్ట్గా వాళ్ళు ఏం చేస్తారంటే కూర్చోబెట్టే టైం చెప్తారనమాట. ఇన్ని గంటలకు మంచిదమ్మా, ఈ టైంలో కూర్చోబెట్టండి అని చెప్తారు. పైపెచ్చు ఏమన్నా తన నక్షత్ర దోషాలు అవి ఉంటే గనక అవి కూడా తెలియపరుస్తారు. శాంతులు అవి ఉంటే కూడా కంపల్సరీ చేయించుకోవాలండి, చేయించుకోవాలి కూడాను. ఎందుకంటే నా అనుభవంలో నేను చెప్తున్నాను, చేయించుకుంటే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు టాపిక్ వస్తే పాప ఫలానా టైంకి కూర్చోబెట్టమని చెప్తారు కదండి, అప్పుడు ఏం చెయ్యాలంటే మేనమామకి కబురు చేయాలి. మేనమామ లేకపోతే అమ్మమ్మ తాతయ్యలకి. లేదు వీళ్ళు కూడా మనకు అందుబాటులో లేకపోతే గనక ఇంటి రజకులు ఉంటారండి, వాళ్ళకి కబురు చేసి చాప పరవమని చెప్పాలి. లేదు ఈ రోజుల్లో అందరికీ వాషింగ్ మిషన్లు కాబట్టి వాళ్ళు కూడా అందుబాటులో లేకపోతే ముత్తైదు, ఒక్క ముత్తైదు కానీ ఐదుగురు ముత్తైదులు అవసరం లేదు. మీ ఇంటి పక్కన ఒకళ్ళు ఇద్దరు ఉన్నా కానీ పిలిచి ఒక చాప పరిచి, అంటే ఇప్పుడు తాటాకులు, కొబ్బరాకులు ఇవన్నీ అందుబాటులో ఉండలేదు కదండి. వరిగడ్డ అది మామూలుగా చాప అమ్ముతారనమాట. ఆ చాప తెప్పించుకొని దాని మీద మాత్రం తెల్లని వస్త్రం మాత్రమే కప్పాలి. కొత్త వస్త్రం అయినా సరే, లేదు మన పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ పంచెలు అవి ఉన్నాయి అనుకోండి, అవి అయినా పరవచ్చు. పరిచి నాలుగు పక్కల తాంబూలాలు పెట్టాలండి. ఆ తాంబూలంలో ఎండు కొబ్బరి, పండు తాంబూలము, బెల్లం పెట్టాలి. ఆ బెల్లం అనేది ఐరన్ ఇదన్నమాట, పిల్లలకి చాలా మంచిది. ఈ 11 రోజులు పూర్తయ్యేలోపు అవన్నీ తినేయమని చెప్పాలన్నమాట వాళ్ళకి, సరేనా? అయితే ఆ రోజు కూర్చోబెట్టిన తర్వాత ముత్తైదుల చేత అక్షంతలు అవి వేపించి వాళ్ళకి మాత్రం హారతి ఇవ్వాలండి. ప్రతిరోజు 2 పూటల హారతి ఇవ్వాలి. ఆ హారతి అనేది పాజిటివ్ ఇది ఇస్తుంది. పాపకి ఏదన్నా దోషాలు, దిష్టి దోషాలున్నా, ఇతరత్ర ఏమన్నా దోషాలున్నా అవి పోతాయండి. ఆ హారతి మాత్రం కంపల్సరీ ఇవ్వండి. ఆ హారతి అంటే ఆవు నేతితో ఇవ్వాలి. చాలా మంచిదండి. ఇవన్నీ కూడా మా పెద్దవాళ్ళ దగ్గర నుంచి మేము నేర్చుకున్నయ్యేను, అవి చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి పెద్దవాళ్ళు ఎవరు అందుబాటులో ఉండట్లేదండి. ఉద్యోగాల రీత్యా పిల్లలు ఎక్కడెక్కడో ఉంటున్నారు, వేరే వేరే దేశాల్లో సెటిల్ అయ్యి ఉంటున్నారు. వాళ్ళకి ఇవి అన్నీ మేనేజ్ చేసుకోవాలంటే కష్టంగా ఉంటుంది. అందుకోసం నేను ఈ వీడియోలో చెప్తున్నాను. నన్ను ప్రశ్నలు కూడా అట్లాగే అడుగుతున్నారండి, యుఎస్ నుంచి అట్లా ఇతరత్ర దేశాల నుంచి కూడా ఏం చేయమంటారు అమ్మా ఇట్లాగా అని చెప్పి అడుగుతున్నారు. అందుకోసం నేను <laughs> మరలా చెప్తున్నాను. అయితే మీరు ఆ హారతి అనేది మాత్రం 11 రోజులు పాపని పక్కన కూర్చోబెట్టండి. స్కూల్స్ పోతున్నాయి కదా, ఎడ్యుకేషన్ ఎట్లా అది అనుకోవద్దండి. ఇప్పుడు ఏదన్నా అనారోగ్య రీత్యా, జ్వరాల రీత్యా అట్లా ఇంట్లో ఉండాల్సి వస్తే ఉంచట్లేదండి, ఉంచుతున్నాం కదా పిల్లల్ని. అలాగే ఇది కూడా ఒక విషయంగా తీసుకొని 11 రోజులు మాత్రం ఫుల్ రెస్ట్ ఇవ్వండి పిల్లలకి. ఇప్పుడు వాళ్ళకి చదువుకోవటానికి చాలా మార్గాలు ఉన్నాయి కదండి. ఆన్లైన్లో క్లాసెస్ వినొచ్చు, లేదు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నోట్స్ తీసుకొని అదైనా ప్రిపేర్ అవుతారు. కానీ పాపకు మాత్రం ఫుల్ రెస్ట్ ఇవ్వటం చాలా ముఖ్యమండి. పెద్దవాళ్ళు ఊరకనే పెట్టలేదండి, 11 రోజులు పక్కన ఉండాలి అని పెట్టింది అదేనండి. హార్మోన్స్ చాలా చేంజ్ అవుతాయి పిల్లలకి. దానివల్ల మాత్రం ఈ ముఖ్యమైన పాయింట్, మీరు ఏవి చేసినా చేయకపోయినా రెస్ట్ అనేది మాత్రం ఇవ్వండి, సరేనా? ఇంకా ఇవి చేసిన తర్వాత ప్రతిరోజు హారతి మాత్రం ఇవ్వమని చెప్పాను కదా. అయితే స్నానాలు చేపిస్తారు 3వ రోజు, 5వ రోజు, 7వ రోజు, 9వ రోజు, 11వ రోజు ఇలా స్నానాలు చేపిస్తారు. కానీ వెనకటంటేనండి అర్ధరాత్రి చేపించేవాళ్ళు. అర్ధరాత్రి అంటే మనకి బయట బాత్రూమ్స్ ఉండేవి. ఈ రోజుల్లో అట్లా కాదు కదా, ఎవరి రూమ్స్లో వాళ్ళకి బాత్రూమ్స్ ఉంటున్నాయి. చక్కగా మామూలు టైంలో అయినా మీరు స్నానం చేపించండి. ప్రతిరోజు తల స్నానం చేయాల్సిన అవసరం లేదు. ఈ నేను చెప్పిన ఈ రోజుల్లో తల స్నానం చేసి ప్రతిరోజు 2 పూట్ల స్నానం చేపించండి పాపకి. ఎందుకంటే హైజెనిక్గా ఉంటారనమాట. ఈ స్నానాలు వెనకైతే చేపించేవాళ్ళు కాదండి, ప్రత్యక్షంగా మేము అనుభవించాం కదా. వెనకైతే మూడో రోజు అయ్యేదాకా స్నానం లేదు, అలాగే కూర్చోబెట్టేవాళ్ళు. కానీ అట్లా వద్దండి, ప్రతిరోజు 2 పూట్ల చక్కగా స్నానం చేపించండి. ఆ మూడో రోజు ఐదో రోజు అలా అంటే అప్పుడు తల స్నానాలు చేపించండి. అర్ధరాత్రి పిల్లల్ని లేపి పాపం డిస్టర్బ్ చేయొద్దు. ఉదయాన్నే అంటే ఇంట్లో నలుగురికి తెలియకూడదని చెప్పి అర్ధరాత్రులు చేపించేవాళ్ళు. ఇప్పుడు ఇంట్లో మామూలు టైంలో చేపించేసేయండి స్నానం, సరేనా? పుట్టింటి తరపున ఏమి చెయ్యాలి సాంఘికాలు అని అడుగుతున్నారండి. అంటే వాళ్ళు జరపవలసినవి ఏమన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. పుట్టింటి తరపున అంటే ఐదో రోజు అట్ల బంతి అని చెప్పి పెడతారండి. ఆ రోజు పెట్టుకునే ఖర్చు అంతా పుట్టింటి వాళ్ళదేను. అంటే మేనమామ జరుపుతాడు, మేనమామ లేకపోతే తాతయ్య అమ్మమ్మలు జరుపుతారనమాట. ఆ రోజు అట్ల బంతి ఖర్చు మొత్తం వాళ్ళదేనండి. ఫైనల్ మనం స్నానం రోజు పెట్టే ఖర్చు అంటే ఆ రోజు ఏమేమి తేవాలి పాపకి అని అడుగుతున్నారు. పసుపు కుంకుమ, ఆ పాప ధరించే బట్టలు ఇటువంటివి పెడతారనమాట. ఇప్పుడు వచ్చేసరికి ఆ బడ్జెట్లు పెరిగిపోయినాయండి, నగలు ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నారు అందులో. స్తోమత ఉన్నోళ్ళైతే ఏదన్నా పిల్లకి సంబంధించి బంగారం పెడతారు, లేదంటే ఆ బట్టలు, పసుపు కుంకుమ, తాంబూలం చాలండి. అవి పుట్టింటి తరపున అందుకుంటే అంతకంటే ఏం కావాలండి. పసుపు కుంకుమ పుట్టింటి నుంచి వస్తే అది చాలు. ఇప్పుడు అమ్మాయి పుష్పవతి అయిన రోజు ధరించే బట్టలు వాటిని ఏం చేయాలి అని అడుగుతున్నారు. మామూలుగా వెనకైతేనండి మనకి ఇంటి రజకులు ఉంటారు కదా, వాళ్ళు తీసుకునే వాళ్ళు ఆ బట్టలు. ఇప్పుడు ఇంటి రజకులు ఉండలేదు కదా, మీరు శుభ్రంగా వాష్ చేపిచ్చేసి అంటే ఆ బట్టల్ని ఎవరైనా పేదలు అంటే బిచ్చగాళ్ళు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైనా ఇవ్వండి. లేదు అంటే ఇంకా ఏం చేయాలి అనేది నాకైతే ఆ తర్వాత ప్రశ్న తెలియదండి. కొందరు ఏం చేస్తారంటే, అంటే ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఉంటుంది, అది ఖచ్చితంగా చేయాలి అని చెప్పట్లేదు నేను. ఆ బట్టలు ఏంటంటే ఎవరు తీసుకునే వాళ్ళు అందుబాటులో లేకపోతే ఆ బట్టల్ని అంటే కాల్చి పడేస్తారండి. అవి మాత్రం ఇంట్లో కలుపుకోరు, ఉంచరు కూడాను. దోషపూరితమైన బట్టలు అని అంటారు అవి, వాటిని తీసేయాలండి, అవి వాడకూడదు. విడిగా ఎక్కడ పడితే అక్కడ కూడా పడేయకూడదు కదా, అందుకోసం వాటిని కాల్చి బూడిద చేసేసి ఇది చేస్తారు. అది నాకు తెలిసిన విషయం అండి. ఇంకా ఇందులో ప్రశ్నలు ఉన్నాయండి, చాలా క్వశ్చన్స్ అడిగి ఉన్నారు. అవి నేను ఇప్పుడు మీకు చెప్తాను, తెలుసుకోండి. రజస్వలం అయినప్పుడు పాపని ఏ దిక్కును కూర్చోబెట్టాలి అని అడుగుతున్నారు. తూర్పు దిక్కును కూర్చోబెట్టాలి. మీ పంతులు గారికి ఫోన్ చేస్తే వివరాలన్నీ చెప్తారు. ఇప్పుడు నన్ను అడిగిన క్వశ్చన్స్లోని మీకు చాలా వరకు సొల్యూషన్ ఉంటుందండి, ఆన్సర్ ఇస్తున్నాను. ఏంటంటే హారతి అంటే ఏమిటి, కర్పూరంతో ఇవ్వాలా ఎర్ర నీళ్ళతో ఇవ్వాలా అని అడుగుతున్నారండి. హారతి అంటే కర్పూరంతో కాదమ్మా, ఎర్ర నీళ్ళతో తీసేది దిష్టి అంటారు, అది కూడా కాదు. మామూలుగా ఒక దీపారాధన తీసుకోవాలండి, కొత్త దీపారాధన, కుందు అన్నమాట. కుంది తీసుకొని దాంట్లో 5 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో హారతి అంటే ఒత్తులు వెలిగించి పాపకి ప్రతిరోజు తనకి చుట్టూ తిప్పాలన్నమాట. మనం భగవంతుడి హారతి ఎలా ఇస్తామండి అలాగా ఒత్తులతో అన్నమాట, ఆవు నెయ్యితో తడిపిన ఒత్తులతో ఆ దీపారాధన కుందుతో ఇవ్వాలి. ఇచ్చి పాపకి ఇట్లా కళ్ళకి అద్ది మనం అక్షంతలు పసుపు కలిపిన బియ్యం అక్షంతల్ని వేయాలన్నమాట. అది ముత్తైదులని దగ్గర పెట్టుకొని చేయాల్సిన పని. ప్రతిరోజు మాత్రం ముత్తైదు అందుబాటులో ఉండరు కాబట్టి ప్రతిరోజు పిలవలేం కదా, కాబట్టి తల్లి ఇవ్వచ్చు అన్నమాట. తనకి పాజిటివ్ వైబ్స్ కలుగుతాయండి హారతి వల్ల. అది మాత్రం కంపల్సరీ చేయండి, సరేనా? మళ్ళా ఇంకోటి ఏంటంటే పుష్పావతి అయినప్పుడు వరుస స్నానాలు ఎలా చేయించాలి? ఇదిగోండి, 4వ రోజు, 7వ రోజు, 9వ రోజు, 11వ రోజు వరుస స్నానాలంటే అవి. అప్పుడు మాత్రం తల స్నానం చేయించండి. ఎందుకంటే విడిగా మా రోజుల్లో అయితే అసలు ఆ రోజుల్లోనే స్నానాలు చేపించేవాళ్ళు, విడిగా స్నానం చేపించేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ప్రతిరోజు 2 పూట్ల స్నానం చేపించండి పాపకి. మంచి తనకి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అన్నమాట బాడీలో కూడా. ఆ పని చేయండి. అయితే రెండోసారి అయితే ఎలా చేయాలి చెప్పండి అంటున్నారు. రెండోసారి కూడా ఇదే పద్ధతిలో చేస్తారు. 5 రోజులు మాత్రమే కూర్చోబెడతారండి. రెండోసారి కూడా కంపల్సరీ 5 రోజులు కూర్చోబెట్టండి, చాలా మంచిది. అయితే ఇంకో ప్రశ్న ఏంటంటే, అమ్మ బాబాయ్ గారి పాప రజస్వలం అయితే మాకు అంటూ ఏమన్నా ఉంటుందా అని అడుగుతున్నారు. అంటే దాయాదులు ఉంటారు కదండి, వాళ్ళ పిల్లలు ఏమన్నా అంటే అన్న తమ్ముల పిల్లలు అట్లా అన్నమాట. అయితే మాకు అంటూ ఉంటుందా అని అడుగుతున్నారు. అట్లా అంటే ఉండదమ్మా, ఆ ఇంటి వాళ్ళు మాత్రమే అంటుంటుంది, మిగతా వాళ్ళు ఎవ్వరికీ ఉండదు.
అదేం పట్టించుకోవద్దు. మీరు చక్కగా పూజలు చేసుకోవచ్చు, గుళ్ళకెళ్ళొచ్చు, అన్నీ చేయొచ్చు. అంటూ అయిపోయిన తర్వాత ఇంటికి సున్నాలు కొట్టించుకోవాలా అని అడుగుతున్నారండి. అవసరం లేదమ్మా, సున్నాలు ఏం కొట్టించుకోన్న అవసరం లేదు. ఆ స్నానం అయిపోయిన తర్వాత మనం గోపంచకం తెచ్చి ఇంట్లో చల్లుకోవచ్చు, లేదు పంతులు గారి చేత పుణ్యవచనం అది చేపించుకుంటే సరిపోతుంది. ఆవు పంచకం దొరకకపోతే పసుపు నీళ్ళైనా చల్లుకోవచ్చు. ప్రత్యేకంగా సున్నాలు కొట్టించుకోవాలి ఆ పద్ధతి అయితే ఎక్కడా లేదు. మీ ఇంటి ఆచార ప్రకారం ఉంటే అది నాకైతే తెలియదు, మేమైతే గనక సున్నాలు అవేం కొట్టించము, సరేనా? ఇంకో ప్రశ్న వచ్చేసరికి పాపకి ఏమి ఆహారం పెట్టాలి? పాపకి సాత్విక ఆహారమే పెట్టాలమ్మా. ఫస్ట్గా ఏం చేయాలంటే మేనత్త కుడువులు వండుకొచ్చి పెడుతుంది కదా, ఇక ఆ రోజు నుంచి 3 రోజులు పులగం వండి పెట్టాలి. అంటే పెసరపప్పు బియ్యంతో కలిపి వండుతారనమాట పులగం అని చెప్పి ఆ పులగం పెట్టాలి. ఆ నెయ్యి ఎక్కువ దట్టించి పెట్టాలన్నమాట. అయితే ఈ 11 రోజులు కూడా ఐరన్ మనకి పాపకి కావాలి కాబట్టి బెల్లంతో చేసిన సున్నుండలు, అట్లాగే నువ్వులుండలు, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ లడ్డూలు ఇలాంటివన్నీ పెడుతున్నారు. మంచి హెల్దీగా ఉండాలి కాబట్టి పాప ఇలాంటి ఆహారం ఇవ్వండి. ఆకుకూరలు వద్దు, మళ్ళా దుంపకూరలు ఇటువంటివి పెట్టద్దు. గుమ్మడి, అరిసె పెట్టకూడదు అంటారు. 6 నెలలు అరిసె పెట్టద్దు అని చెప్తారు పెద్దవాళ్ళు. అయితే ఎందుకు చెప్పారో నాకైతే ఆ విషయం తెలియదు కానండి, అరిసె మాత్రం పెట్టకూడదు అన్నారు మా అమ్మ వాళ్ళు. అట్లాగే అత్తయ్య కూడా అదే చెప్పారు, మేము అదే పాటించాము అరిసె విషయంలో మాత్రం. గుమ్మడికాయ అలాంటి దుంపకూరలు అవేమీ అసలు దగ్గరకు రాని బాకండి పాపకి, సరేనా? ఆహారం వచ్చేసరికి పులగం 3 రోజులు ఎంత ఇంపార్టెంటో అదేవిధంగా స్నానం వరకు కూడా పిట్టు పెట్టాలండి. పిట్టు బాగా నేతితో చేసి పెడితే నడువులు బాగా బిగుస్తాయి అన్నమాట. వీళ్ళు తీసుకునే ఆహారం ఎలా ఉండాలంటే ఐరను, కాల్షియం ఇవన్నీ అందేటట్టు ఉండాలన్నమాట పిల్లలకి. దానికోసం బెల్లంతో చేసిన స్వీట్లు, గోధుమ పిండి, మినపపిండి, మెయిన్ మినప్పిండితో చేసినవి, బియ్యంతో చేసినవి ఇవన్నీ కూడా బాగా పెట్టండి. నేను ఇంతకుముందు వీడియోలో చేసున్నాను పిట్టు ఎలా తయారు చేసుకోవాలని చెప్పి. ఆ వీడియో చూసైనా మీరు చేసి పెట్టండి అమ్మా, చాలా మంచిది. ఈ మైదా పిండి, ఈ ఫాస్ట్ ఫుడ్స్ ఇలాంటివన్నీ పెట్టారనుకోండి, భవిష్యత్తులో అంటే బహిష్టు సమయంలో కానీ కాన్పు సమయాల్లో కానీ చాలా ఇబ్బంది పడతారు. బహిష్టు సమయాల్లో అయితే కడుపులో నొప్పి వస్తుందన్నమాట, చాలా ఇబ్బంది అన్నమాట. అందుకని ఆహారం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, సరేనా? పిల్లలు కోరారు కదా అని చెప్పి నూడిల్స్ అని, ఇవి ఉంటాయి కదా మంచూరియాలు, ఇటువంటి ఏ దగ్గరకు రాని బాకండమ్మ. మీరు ఈ విషయంలో మాత్రం కొంచెం కఠినంగానే ఉండండి, సరేనా? ఇంకో ప్రశ్న ఏంటంటే మేనమామ ఏమి తీసుకెళ్ళాలి? మేనమామ పసుపు కుంకుమ, బట్టలు, గాజులు ఇటువంటివి తీసుకొస్తారండి. స్థితి కలిగిన వాళ్ళు అయితే గనక కొంచెం బంగారం వస్తువు పెడతారు. మేనమామ తీసుకొచ్చేది అదేను. ఐదో రోజు అట్ల బంతి మేనమామల ఖర్చు అని చెప్పాను కదా, ఆ రోజు ఏదో ఓ 10 మంది బంధువుల్ని పిలుచుకొని చేస్తారనమాట. అయితే ఇంకోటి వచ్చేసరికి పుష్పవతి అయినప్పుడు మనం అంటుకోవచ్చా అని అడుగుతున్నారండి. ఇది ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం అండి. ఏంటంటే వెనక 14, 15, 16 ఏళ్లకి మెచ్యూర్ అయ్యేవాళ్ళు కాబట్టి ఎవరి పనులు వాళ్ళు చేసుకునేవాళ్ళం, పక్కన కూర్చోబెట్టినా కానీ తలదూకోవటం అని అటువంటి పనులన్నీ. ఇప్పుడు మరీ నాకు బాధ కలిగించే విషయం ఏంటంటే పిల్లలండి, చిన్న పిల్లలు 7-8 సంవత్సరాలకే పుష్పవతి అవుతున్నారు. వాళ్ళు ఏం పనులు చేసుకోగలుగుతారు చెప్పండి? అసలు ఏమి చేసుకోవాలంటే అసలు ఏం తెలుస్తుందండి వాళ్ళకి? కంపల్సరీ తల్లి పక్క నుండి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదేనండి. వాళ్ళు ఎంత డిస్టర్బ్ అయిపోయి ఉంటారండి, వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి? ఇప్పుడు వచ్చే ఆహార కల్తీల వల్ల కావచ్చు, ఈ మెయిన్ పాల వల్ల అంటున్నారండి డాక్టర్స్ అయితే. ఈ పాలు అంటే స్టెరాయిడ్స్ ఇచ్చి పాలు పిండుతున్నారు కదా, గేదె పాలు ఇవ్వలేదు అనుకోండి, ఖచ్చితంగా స్టెరాయిడ్స్ ఇచ్చి తీస్తున్నారనమాట. ఆ పాలు తాగిన పిల్లలు, జంక్ ఫుడ్స్ తీసుకున్న పిల్లలు వెంటనే మెచ్యూర్ అవుతున్నారంట. వాళ్ళు మాత్రం ఒంటరిగా ఉండాలంటే ఎలా ఉండగలుగుతారండి? తల్లిగా మీరు పక్క నుండి ఆ పాపకి ధైర్యం చెప్తూ అది ప్రమాదకరమైన విషయం కాదని దాని గురించి అసలు భయపడే ఇది లేకుండా మీరే ఎడ్యుకేట్ చేయాలండి ఆ పిల్లల్ని. పక్కనే ఉండండి, చక్కగా తర్వాత మీరు స్నానాలు చేసేసి కలుపుకోండి చాలు. పిల్లల్ని మాత్రం ఒంటరిగా వదిలిపెట్టద్దు. వెనకంటే మా టైంలో ఏంటంటే ఒక చెక్క బొమ్మకు కావచ్చు, తాటాకు బొమ్మను కావచ్చు, ముస్తాబు చేసి పక్కన కూర్చోబెట్టేవాళ్ళు అనమాట. ఆ బొమ్మతో ఏదో ఆడుకుంటూ టైం పాస్ చేసేవాళ్ళం. ఈ ఫోన్లు ఇవేమి ఉండేవి కాదు కదండి. అయితే ఫోన్లు చూడటం కూడా చాలా ఇబ్బంది అండి, కళ్ళు పచ్చిగా ఉంటాయి. ఫోన్లు అవి కూడా ఇవ్వద్దు పిల్లలకి. ఫోన్లు ఇచ్చి ఫోన్లు చూసుకొని వాళ్ళు టైం పాస్ చేస్తారని అనుకోవద్దు. రెస్ట్లోనే ఉండమనండి పాప వాళ్ళని, సరేనా? ఇంకో ప్రశ్న ఏంటంటే మంగళ స్నానాలకి దేవతా వేషాలు వేస్తారా, అప్పుడు అంట్లో ఉంటారు కదా అని అడుగుతున్నారండి. ఇది దీని గురించి అసలు చాలా చెప్పాలి. మేము వైశ్య బ్రాహ్మణ కమ్యూనిటీ దగ్గర పెరిగిన వాళ్ళం అండి. వాళ్ళైతే ఖచ్చితంగా ఆ రోజుల్లో 11 రోజులు అమ్మవారి వేషాలు వేస్తారు. అంటే దేవతా స్వరూపంగా భావిస్తారు అమ్మ, పార్వతీ స్వరూపంగా అన్ని రకాల వేషాలు వేస్తారండి. అష్టలక్ష్ములు, పార్వతీదేవి, సరస్వతీదేవి, ఈ వేషాలన్నీ నవరాత్రులప్పుడు ఆ తల్లికి ఎలా వేస్తారో ఆ అవతారాలన్నీ వేస్తారండి. వేసి ప్రతిరోజు పేరంటం చేసేవాళ్ళు. మాకు ఆ మెమరీస్ చాలా ఎక్కువ అండి, చాలా చూసాము. అయితే మన ఇళ్లల్లో అంటే మిగతా కమ్యూనిటీ ఇళ్లల్లో మాత్రం అటువంటి ఏం లేవండి, అవి ఏం చేయరు. ఆ 11 రోజులు చక్కగా పక్కన కూర్చోబెట్టి ఆ 11వ రోజు చేసుకునే వాళ్ళు ఫంక్షన్లు చేస్తారు. లేదంటే ఈ రోజుల్లో అది కూడా ఇష్టపడలేదండి, ఇంట్లోనే ఆ పని అంటే స్నానం అది ముగిచ్చేస్తున్నారు. కానీ 11వ రోజు తర్వాత పంతులు గారు చెప్పిన శాంతి పూజలు ఏమన్నా ఉంటే గనక ఖచ్చితంగా చేపించండి. పంతులు గారు ఈ పూజ చేయించుకోండి అమ్మా, శాంతి పూజ అని చెప్పిన తర్వాత కొంతమంది చేయించుకోని వాళ్ళు ఉన్నారండి. నా పరిశీలనలో నాకు తెలిసిన విషయాలు ఏంటంటే, నేను గమనించిన విషయాలు, అప్పటిదాకా యాక్టివ్గా ఉన్న పిల్లలు అంటే మరి హార్మోన్ చేంజ్ వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ చదువులో వెనకబట్టము, డల్ అయిపోవటము అసలు నేను బాగా గమనించానండి. ఆ పిల్లల్లో చాలా మార్పు వచ్చేది. అయితే కొంతమంది పిల్లలు వచ్చేసరికి అప్పటిదాకా మామూలు యావరేజ్గా ఉండే పిల్లలు కూడా అసలు చదువుల్లో కావచ్చు, దేంట్లో కూడా సూపర్ ఫాస్ట్గా ఉండటం, ప్రతి వాళ్ళ చేత మన్ననలు పొందటం, ఇవన్నీ మార్పులు గమనించానండి. అంటే ఈ పూజ వల్లేనా అంటారేమో, అదైతే నాకు తెలియదు, కానీ ఆ హార్మోన్స్ చేంజ్ అనేది కంపల్సరీ జరుగుద్దండి పిల్లలకి. అది మీరు గమనించుకొని పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇది ఆడపిల్లల విషయంలోనే కాదండి, మగ పిల్లలు కూడా టీనేజ్కి వచ్చిన తర్వాత తల్లిదండ్రుల సహకారం చాలా అవసరం అన్నమాట పిల్లలకి. ఎందుకంటే చాలా మార్పులు జరుగుతాయి వాళ్ళకి, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళల్లో మార్పులు జరుగుతాయి. అది మనం అనుక్షణం గమనించుకుంటా పిల్లల్ని కాపాడుకుంటా రావాలి. ఫైనల్లో ఇంకో ప్రశ్న నేను సమాధానం చెప్పాలండి, చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు ఏదన్నా హాలిడేస్ వచ్చినప్పుడు అమ్మమ్మ గారి ఇంటికో లేదు మేనమామ ఇంటికో ఇలా వెళ్తారు కదా పిల్లలు. అక్కడ అయినప్పుడు అక్కడ వాళ్ళకి అంటే మాకు దోషమా, ఒక మేనమామ భార్య నాకు పర్సనల్గా ఫోన్ చేసి అడిగారండి. మా ఆడపడుచు కూతురు మా ఇంట్లో మెచ్యూర్ అయిందమ్మా, మాకేమన్నా దోషమా అని అడిగారు. అటువంటి దోషం ఏం ఉండదండి. కానీ పొలిమేర దాటిస్తే గనక దోషం ఖచ్చితంగా ఉంటుందండి. ఎక్కడ అవుతారో పిల్లలు ఆ 11 రోజులు అక్కడ మాత్రమే ఆ కార్యక్రమాలు పూర్తి చేయండి. వాళ్ళ ఇంటి దగ్గర దోషము వద్దు అని చెప్పి మన ఇంటికి తీసుకురావాలని చెప్పి తీసుకురావటం మాత్రం ఎట్టి పరిస్థితిలో చేయొద్దు. పొలిమేర అనేది అసలు దాటించకూడదు. ఎక్కడైతే అక్కడ ఆ తల్లి స్వరూపంగా భావించి ఆ పాపకి అన్నీ కూడా చాలా ప్రేమతో మంచిగా ఆ కార్యక్రమాలు చేయండి. సరేనా? ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడుద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉపయోగపడాలి, పడుద్దని కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటేనండి ఇది చాలామంది తల్లులు ఎదుర్కొంటున్న ప్రశ్నలు ఇవన్నీ నేను ఒక పేపర్ మీద రాసుకున్నానండి. రాసుకొని మీకు తెలియపరుస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, నేను తెలియజేస్తాను. అదేవిధంగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ వీడియో ఎవరికన్నా యూజ్ అవుద్ది అనుకుంటే షేర్ చేయండి, లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను, అది కూడా మీకు యూజ్ అయ్యే వీడియోతో. ఉంటానండి, బాయ్.